నమస్తే, మరి నా పేరు మెహర్ బాబా, నేను జర్నలిస్ట్ని, అదేవిధంగా సామాజిక కార్యకర్తను. ఈరోజు ఏకొండూరు మండలం విస్సన్నపేట రెండు మండలాల సరిహద్దుల్లో ఉన్నటువంటి మరి ఈ భూముల్లో మనం ఉన్నాము. ఇవి రెవెన్యూనా లేకపోతే ఇవి మరి ఫారెస్ట్ అనేది మనకి తెలియని పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ గత కొంతకాలం నుంచి ఈ భూమిలో మరి అక్రమంగా మరి మట్టి మాఫియా తోలకాలు తోలుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి చాలాసార్లు కూడా మా దృష్టికి వచ్చి ఉంటే మేము ఆల్రెడీగా మందలించాము. మందలిస్తే కూడా అసలు ఈ మాఫియాకి మరి అధిపతులు ఎవరో లేకపోతే యజమానులు ఎవరో తెలియదు. ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు తోలుకుంటూ ఉన్నారు. మరి నిన్న చూసినట్లయితే జనసేన పార్టీ నాయకులు కొందరు వచ్చి మరి ఈ అక్రమ మాఫియా ఆటలు అడ్డుగా కట్టించాలని మరి ఇక్కడ కూర్చొని మరి ఇక్కడ అధికారులను కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సందర్భంలో ఏమి జరిగిందో కూడా మాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడికి వస్తే మరి ఇక్కడ జనసేన పార్టీ నాయకులు లేరు, కార్యకర్తలు లేరు. మరి నిన్న చూసిన ఎవరు కనిపించట్లేదు. అదేవిధంగా ఇక్కడ మరి ఇంతకు ముందు కూడా చూసినట్లయితే చాలా పెద్ద కొండ అని చెబుతూ ఉన్నారు. అంత పెద్ద కొండను మరి ఇవాళ చూస్తే చూడండి ఎక్కడ వరకు వెళ్ళిపోయిందో. మరి చాలా వరకు తవ్వి మరి అక్రమంగా దీని మీద సంపాదన కూడా సందర్భాలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు నిన్న వచ్చినటువంటి ఇక్కడ అటువంటి నాయకులు ఎవరూ లేని పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఏమి జరిగిందని కొంతమంది చెబుతూ ఉన్నారు. ఇది నాయకుల కనుసైగల్లో నడుతుంది. మరి ఇక్కడ అధికారులు మరి ఇవాళ నాయకులకు కనుసైగల్లో నడుతున్నారు. ఇవాళ నాయకులకు కూడా తెలుసు. మరి ఈ అక్రమ తోలకాల్లో నాయకులకు కూడా మరి సంబంధం ఉంది అని చెప్పేసి మరి ప్రజలు అనుకుంటున్నారు. మరి అదేవిధంగా ఇది ఎంతవరకు నిజం అనేది త్వరలోనే తెలుస్తుంది. అదేవిధంగా మరి నిన్న ఇక్కడ ఉన్నటువంటి మరి వెహికల్స్ లారీలు ఏమైతే ఉన్నాయో ఈ రోజున అవి లేవు. మరి అదేవిధంగా ఆ వెహికల్స్ మరి సీజ్ చేశారని కొందరు అంటున్నారు. మరి సీజ్ చేస్తే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాయా లేకపోతే ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాయా అని తెలియని పరిస్థితి. మరి అదేవిధంగా ఇక్కడ ఈరోజు మరి ఆ వెహికల్స్ ప్లస్ అదేవిధంగా ఆ మిషన్ తీసుకెళ్ళడానికి కూడా ఒక ఇదే క్వారీలోని మనం ఒక లారీని చూస్తున్నాము. ఒకసారి చూడండి. అక్కడ ఆపుకోవాలి. ఈరోజు మీడియా మిత్రులు కొంతమంది నాతో ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మరి త్వరలోనే దీన్ని మీడియా మిత్రులందరం కలిసి దీన్ని వెలికి తీయాలి. అదేవిధంగా ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో ఒక మట్టి మాఫియానే కాదు, రేషన్ మాఫియా కూడా ఇవాళ అధికారులకు పట్టుకోవడం చేత కాదు. ఒకవేళ మాలాంటి మీడియా మిత్రులు ప్రాణాలు తెగించి పట్టుకోవడానికి వెళ్తే అధికారులు మరి రమ్మని మేము రక్షణ కోరితే కూడా అధికారులు రాకుండా మరి మాఫియాతో కుమ్మక్కయ్యి జర్నలిస్టుల మీద దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఈ మట్టి మాఫియా చివరికి ఏం జరుగుతుంది కూడా మరి మేము దీన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పై ఉన్న అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి మరి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా నిన్న జనసేన నాయకులు మా జనసేన పార్టీ వైపు నుంచి మేము పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకెళ్తామన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్తే కూడా మాలాంటి జర్నలిస్ట్ మిత్రులకి ప్రభుత్వం నుంచి కూడా మాకు ప్రాణ రక్షణ కల్పించాలని మరి మేము మనవి చేస్తున్నాం.